అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను ఇప్పుడు పూరి లైవ్ చూస్తున్నాను. మాకు ఇప్పుడు సమ్మామిష్లో జూలై 1వ తారీఖు, మాకు మధ్యాహ్నం అయింది. ఇప్పుడు 1 గంట అవుతుంది. ఇండియాలో ఎర్లీ మిడ్ నైట్ అనమాట. ఇండియాలో 1:30 అవుతుంది. మాకు ఇవాళ మంగళవారం. ఇప్పుడు ఎక్కడుంటే అక్కడే ఇలాగే చూసి నేను అన్నీని పెట్టుకుని సంతోషిస్తానని చెప్తాను కదా. నాకు ఇప్పుడు మా ఇల్లే పూరి జగన్నాథ స్వామి. అదిగో వచ్చాడు చూడండి. రథంలో ఉన్న జగన్నాథ స్వామిని దర్శిస్తే మనకి పునర్జన్మ ఉండదు అని పురాణాలు చెప్తున్నాయి కదా. జగన్నాథ స్వామి పాహిమాం పాహిమాం, పునర్జన్మ నవిద్యతే, నాకు పునర్జన్మ లేకుండా చూడు, ఈ లోకాన్నంతా చల్లగా కాపాడు జగన్నాథ స్వామి పాహిమాం. ఏ ఒడిదొడుకులు లేకుండాను, ఉపద్రవాలు లేకుండా, ప్రమాదాలు జరగకుండా అందరికీ ఆయుర ఆరోగ్యైశ్వర్యాలు ప్రసాదించు. ఈ విశ్వమంతా కాపాడేది ఒక అతీత శక్తి. విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ ప్రభు అని మేము విష్ణు సహస్రనామాల్లో చదువుకుంటున్నాం కదా. తండ్రి కాపాడు. జగన్నాథ స్వామి అంటే విష్ణుమూర్తే కదా. ఓం మత్స్య కూర్మ వరాహ వామన నారసింహ వామన భృగురామ రామ కృష్ణ బౌద్ధ కల్కిధర దశావతార నారాయణ నమో నమః. ఏ రూపంలో ఏ అవతారంలో ఉన్నా అన్నీ నువ్వే కదా స్వామి నారాయణ. పాహిమాం పాహిమాం రక్షమాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. లోకమంతా చల్లగా ఉండాలి. అదిగో మళ్ళాను చూపిస్తున్నారు లోపల రథం లోపల ఉన్న జగన్నాథ స్వామి బలభద్ర. ఇది ఈ రథం ముగ్గురు బలభద్ర సుభద్ర జగన్నాథుడు కలిసి మీరు లోకాన్నంతా చల్లగా కాపాడండి. మేము కోరుకునేది ఇదే. ఎవరమైనా సరే అందరూ బాగుండాలి, అవసరమైన వాళ్ళందరూ భూమి మీద ఉండాలి, అవసరం లేని మూలనున్న ముసలమ్మలందరూ మాలాంటి పెద్దవాళ్ళందరూ కూడాను నీ చెంతకి చేరాలి. ఇదే నా కోరిక, ఇదే నా కోరిక, ఇదే నా కోరిక స్వామి, కాపాడు, రక్షించు. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
సర్వలోకైకనాథం. ఓం నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. శ్రీకృష్ణ పరమాత్మకి జై, పూరి జగన్నాథ స్వామికి జై, జగన్నాథ స్వామిని తీసుకుని వెళ్ళే రథానికి జై. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. పాహిమాం పాహిమాం రక్షమాం. అందరూ కూడా ఇలాగే కోరుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. స్వామి వచ్చావా మళ్ళా? ఈ టీవీ లైవ్ ఇస్తున్న వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటాను ఎప్పుడూను. ఎక్కడో అమెరికాలో ఉన్న వాళ్ళం ఏ టైంలోనూ పగలంతా వచ్చినవన్నీ పగలు చూస్తాం మేము అక్కడ అన్నీని. ఇదే మాకు పుణ్యక్షేత్రాలన్నీ ఇక్కడే ఉన్నట్టే. ఇంకా ఇదే తిరుపతి, ఇదే తిరుమల, ఇదే శ్రీరంగం, ఇదే షిరిడి, ఇదే కాశీ, ఇదే పూరి, అన్నీ ఇక్కడే నేను చూసేస్తున్నానని ఆశతోటే సంతోషంతో బతుకుతున్నాను స్వామి. కాపాడు, రక్షించు, పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం.